ఎర్రగడ్డలో నిర్వహించిన రోడ్ షోలో కేటీఆర్ పాల్గొని ప్రచారం చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అన్ని రంగాలు అభివృద్ధి చెందాయని, కాంగ్రెస్ పాలనలో అన్ని రంగాలు దెబ్బతిన్నాయని ఆరోపించారు. అధికారం కాంగ్రెస్కు అప్పగించి ప్రజలు సాయం కోసం బీఆర్ఎస్ వైపు చూస్తున్నారని, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓటమితోనైనా కాంగ్రెస్కు కనువిప్పు కలిగించాలని అన్నారు.
420 420 वादे करे कांग्रेस पार्टी वाले, डिक्लेरेशन पे डिक्लेरेशन दिए, ఎస్సీ డిక్లరేషన్ బోలే. దళితులకు కేసీఆర్ గారు 10 లక్షలు ఇస్తే నేను 12 లక్షలు ఇస్తా అన్నాడు. బీసీలకు 1,00,000 కోట్ల బడ్జెట్ పెడతా అన్నాడు. గిరిజనులకు కూడా నేను అంబేద్కర్ అభయహస్తం అని చెప్పి ట్రైబల్స్ కూడా 12 లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు. ఒక్కలకొక్క రూపాయి ఇచ్చిండా ఈ రెండేళ్లల్లో? ఇచ్చుడు కాదు. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇవాళ ఇండ్లు కట్టుడు కాదు, మొత్తం కూలగొట్టుడు దుకాణం పెట్టిండు. ఈ ఎలక్షన్ జరుగుతున్నది కారుకు కాంగ్రెస్ వాళ్ళ బుల్డోజర్కు మధ్యన జరుగుతున్నది. కారు గెలిస్తేనే మీ ఇంటికి బుల్డోజర్ రాదు, లేకపోతే ఇరుకు ఇరుకు గల్లీలలో ఉన్న చిన్న చిన్న ఇండ్ల మీదకి ఎప్పుడు బుల్డోజర్ వస్తుందో, ఏ బస్తీ మీదకి వచ్చి ఎప్పుడు కొడుతుందో మేము చెప్పలేం. మీరు గిన్న కాంగ్రెస్ కోటేస్తే మిమ్మల్ని కాపాడేందుకు ఎవరు ఉండరు. ఎందుకంటే కత్తి మళ్ళా కాంగ్రెస్ వానికి ఇచ్చి యుద్ధం మమ్మల్ని చేయమంటే మాకు చేత కాదు. మీరు కత్తి మాకు ఇయ్యండ్రి.